ఈ మధ్యన ఫుడ్ డెలివరీ యాప్లు బాగా పెరిగిపోయినాయి. ఫుడ్ ఏదైనా మనం ఆర్డర్ చేసిన ఫుడ్ 10 నిమిషాల్లో మీ ఇంటి ముందు ఉంటుంది అనేది, అంటే ఒక రకంగా 10 నిమిషాల్లో మీ ఆరోగ్యాన్ని మేము నాశనం చేస్తాం. దీన్ని మంచిగా ఉపయోగించుకుంటే ఓకే, ఒక రకంగా మన జోబులకు చిల్లులు పడుతున్నాయి. మనం డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కుంటే 10 రూపాయలు అయ్యేది, ఇంటికి వచ్చేసరికి అది 30 రూపాయలు 40 రూపాయలు అవుతుంది. ఒక రకంగా మధ్యలో వాళ్ళు బతుకుతున్నారు, ఒకరికి ఉపాధి కల్పిస్తున్నాం మనం. అది రకంగా అది కూడా ఒక రకంగా దాన ధర్మమే. ఎవరికి ఈ మధ్యన ఒక 10 రూపాయలు వేసి దానం చేయలేని వాళ్ళు ఈ యాప్ల్లో వీటిని బుక్ చేసుకుంటూ ఒక ఫ్యామిలీని బతికిస్తున్నారు. దాని మీద ఆధారపడి ఎంతోమంది డెలివరీ బాయ్స్ బతుకుతున్నారు, అది మంచిదే. కానీ ఎక్కువ ఈ ప్రాసెసింగ్ ఫుడ్స్, అలాగే ఈ ఏంటది బేకరీ ఫుడ్స్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ వీటికి బాగా అలవాటు పడిపోయారు. దీనివల్ల ఈ 10 నిమిషాలు డెలివరీ చేసే యాప్లు ఏవైతే ఉన్నాయో దీనివల్ల ఆహార పదార్థాల నాణ్యత మీద కూడా ఆందోళన రేకెత్తుతుందట. ఎందుకంటే ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్లు ఈ దేశంలో ప్రాసెస్డ్ ఫుడ్స్, పానీయాల వినియోగం పెరిగింది. అంతర్జాతీయ ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ పాశ్చాత్య ఆహార ధోరణులకు భారతీయ గృహాలకు పరిచయం చేశాయి. ఇప్పుడు ఈ ఫుడ్ డెలివరీ మార్కెట్ అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని కంపెనీలతో టైఅప్లు పెట్టుకుంటారు, కొన్ని హోటల్స్తో, కొన్ని బేకరీలతో, కొన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్లతో. ఫుడ్ వాళ్ళకి ఈ యాప్లో రాగానే ఇమీడియట్గా తయారు చేసి పెట్టాలి దాన్ని చాలా వేగంగా. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ప్రామిస్ చేస్తారు, మేము 10 నిమిషాల్లో డోర్ డెలివరీ చేస్తాం, లేకపోతే మీ డబ్బులు రిఫండ్ ఇస్తాం, ఎక్కడున్నా సరే సిటీ సరౌండింగ్స్లో 5 కిలోమీటర్ల లోపు పావు గంటలో డెలివరీ చేస్తాం, 30 నిమిషాలు, ఇలా కొన్ని ఉంటాయి. దానికోసం వీళ్ళు చాలా వేగంగా తయారు చేయాల్సి వస్తుంది ఫుడ్. ఆ వేగంగా తయారు చేయడంలో అక్కడ ఆ క్వాలిటీ అనేది మిస్ అవుతుందట ఫుడ్. దీనివల్ల ఏమవుతుంది అంటే క్వాలిటీ లేని ఆహారాన్ని కేవలం ఈ 10 నిమిషాల్లో డెలివరీ చేస్తామనే యాప్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆహారాన్ని తెచ్చిపెట్టేస్తున్నారు. ఇప్పుడు ఇదే చెప్పుకొస్తున్నాయి కొన్ని అధ్యయనాలు. ఇదే కనుక జరిగితే 2030 నాటికి ఫుడ్ డెలివరీ మార్కెట్ 2030 నాటికి 2.12 లక్షల కోట్లకు చేరుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా. పైగా దేశంలో ఆదాయం పెరగడంతో పాటు ఖర్చు కూడా పెరుగుతోంది. ఫిచ్ సొల్యూషన్ నివేదిక ప్రకారం భారతదేశ గృహ వ్యయం 2022 నాటికి $3 ట్రిలియన్ దాటే అవకాశం ఉందట. అప్పటికి దాదాపు 25.80% భారతీయ కుటుంబాల్లో సాధారణ ఖర్చులు పోను 86,000 అదనంగా వ్యయం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉండబోతోంది. 2 దశాబ్దాల కింద వరకు గ్రామీణ భారతం ఈ జంక్ ఫుడ్ కోసం కేవలం 4% మాత్రమే ఖర్చు చేసింది. పట్టణ ప్రాంతాలు ఇది 6.35%గా ఉండేది. 2004, 2005, 2009, 2010 మధ్య కాలంలో పెద్ద ఎత్తున జంక్ ఫుడ్ ధరలు వినియోగం కూడా పెరిగిపోయాయి. అంటే అందరూ మొత్తం జంక్ ఫుడ్ వైపుకి వెళ్ళిపోతున్నారు. చేతిలో మొబైల్ ఉంటుంది, అందులో ఒక యాప్ ఉంటుంది, వాళ్ళకి కావాల్సింది పిజ్జాల, బర్గర్ల ఏమనేది ఏం కావాలంటే అది జంక్ ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా వితిన్ 10 మినిట్స్లో డెలివరీ అని చెప్తున్నారు, అలాగే తెచ్చిచ్చేస్తున్నారు. ఇంకా అందులో అక్కడ క్వాలిటీ చూడట్లేదు, క్వాంటిటీ అనేది అసలు పట్టించుకోవట్లేదు. ఇక చేతిలో మొత్తం డబ్బులన్నీ స్వాహా, అంటే ఖర్చు పెరిగింది. ఈ లెక్క ఈ అధ్యయనం చెబుతున్నది అదే. ఈ మధ్యన ఈ జంక్ ఫుడ్లు, ఈ డెలివరీ యాప్లు వచ్చేసిన తర్వాత ఇమీడియట్గా 10 నిమిషాలు మనం ఇంట్లో తయారు చేసుకోవడానికైనా మనకు 10 నిమిషాలు టైం పడుతుంది. కానీ ఈ యాప్లో ఆర్డర్ పెడితే 10 నిమిషాల్లో ఫుడ్ తయారైపోయి మన చేతిలోకి వచ్చేస్తుంది. ఇంకా మహా అయితే డబ్బులు అడిషనల్గా ఖర్చు అవుతాయి, 10 రూపాయలు ఏదో 100 రూపాయలు అవుతుంది. డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎవరు వెనకాడట్లేదు. ఇదే చెప్తుంది ఈ అధ్యయనం. 2030 నాటికి అది ఇంకా ఖర్చు ఇంకా పెరుగుద్ది, అలాగే వాళ్ళకు కూడా ఆదాయం ఇంకా పెరిగే అవకాశం ఉంటుందట.